ప్రపంచ క్రికెట్లో ఐపీఎల్కు ఉన్న క్రేజే వేరు. ఈ లీగ్ నుంచి స్ఫూర్తి పొంది విదేశాల్లో ఎన్నో లీగ్స్ పుట్టుకొచ్చాయి. అదే సమయంలో మహిళల క్రికెటర్లకు సైతం బీసీసీఐ ఐపీఎల్ను ప్రారంభించి విజయవంతంగా నిర్వహిస్తుంది. సీజన్ సీజన్కు క్రేజ్ పెరుగుతున్న ఉమెన్స్ ఐపీఎల్ 2025కు కౌంట్ డౌన్ మొదలైంది. శుక్రవారం నుంచే మహిళల ప్రీమియర్ లీగ్ కొత్త సీజన్ మొదలు కాబోతుంది. తొలి మ్యాచ్లో defending champion Royal Challengers Bengaluru Gujarat జైంట్స్తో తలపడనుంది. వడోదర వేదికగా రాత్రి 7 గంటలకు ఈ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. Team India star player Smriti Mandhana ఆర్సీబీకి సారథ్యం వహిస్తుండగా ఆస్ట్రేలియా స్టార్ ఆష్లీ గార్డ్నర్ గుజరాత్ జైంట్స్కు కెప్టెన్గా వ్యవహరిస్తుంది. డబ్ల్యూపీఎల్లో మొత్తం 5 జట్లు డబుల్ రాబిన్ ఫార్మేట్లో తలపడతాయి. లీగ్ దశలో ప్రతి జట్టు తమ ప్రత్యర్థితో రెండేసి మ్యాచ్లు ఆడతాయి. పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో నిలిచిన టీం నేరుగా ఫైనల్ మ్యాచ్ ఆడనుండగా 2, 3 స్థానంలో నిలిచిన జట్లు ఎలిమినేటర్ ఆడతాయి. దీనిలో గెలిచిన జట్టు ఫైనల్ చేరుతుంది. మొత్తం 4 వేదికల్లో ఈసారి టోర్నీ జరగబోతుంది. వడోదరాలోని కోటంబి స్టేడియం, బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం, లక్నోలోని ఏక్నా స్టేడియం, ముంబైలోని బ్రబౌర్న్ స్టేడియం ఈసారి టోర్నీకి ఆతిథ్యం ఇవ్వనున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతున్న బెంగళూరు మరోసారి టైటిల్ దక్కించుకోవాలని ఉత్సాహంగా ఉంది. 2008 నుంచి బెంగళూరు ఐపీఎల్లో ఆడుతున్నప్పటికీ పురుషుల జట్టుకు ఒక్కసారి కూడా టైటిల్ దక్కలేదు. కానీ మహిళల విభాగంలో మాత్రం తొలిసారి బెంగళూరు విజేతగా నిలిచి ఆర్సీబీ అభిమానుల్లో జోష్ నింపింది. 2023లో జరిగిన తొలి ఎడిషన్లో ముంబై ఇండియన్స్ గెలిచింది. అయితే గత 2 ఎడిషన్లో ఢిల్లీ క్యాపిటల్స్ రన్నరప్గా నిలిచింది. కాగా బ్రాడ్కాస్టింగ్ హక్కుల అమ్మకంలోనూ ఉమెన్స్ ఐపీఎల్ సరికొత్త రికార్డులు సృష్టించింది. బిడ్డింగ్లో Star Sports Network, Sony Network, Amazon Prime, Reliance, Viacom 18, FanCode, Times Internet, Google, Discovery వంటి బడా కంపెనీలు పోటీపడ్డాయి. చివరికి 951 కోట్ల భారీ మొత్తానికి Reliance Viacom 18 women's IPL media రైట్స్ని దక్కించుకుంది. ప్రతి ఏడాది మహిళల ఐపీఎల్కి సైతం అభిమానుల క్రేజ్ పెరుగుతూ వస్తుంది. స్టేడియాలతో పాటు టీవీ వ్యూవర్షిప్లోనూ రికార్డులు నమోదవుతున్నాయి.